నమస్తే, నేను Roja. Welcome to special debate. ఇద్దరు కలిస్తేనే అమెరికాకు బాక్సులు బద్దలవుతున్నాయి. మరి ముగ్గురు ప్రత్యర్థులు చేతులు కలిపితే ట్రంప్ అమెరికా చాప చుట్టేయాల్సిందేనా? అవునని చెప్తోంది అమెరికా మీడియా. పుతిన్, మోదీ, జిన్పింగ్ భేటీతో వాషింగ్టన్లో కలకలం రేగుతోంది. షాంఘై సహకార సంస్థ SCO సదస్సులో భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ల మధ్య స్నేహపూర్వక వాతావరణం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ముగ్గురు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకోవడం, నవ్వులు పంచుకోవడం, చివరకు మోదీ పుతిన్ కారులో ప్రయాణించడం వరకు చోటు చేసుకున్న ఈ సంఘటనలు అమెరికా మీడియాలో పెద్ద చర్చగా మారాయి. అమెరికా ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఈ ముగ్గురు నేతలు ఒక ఐక్యతను ప్రదర్శిస్తున్నారని న్యూయార్క్ టైమ్స్ వ్యాఖ్యానించింది. అమెరికా నేతృత్వంలోని ప్రపంచానికి ఇది ప్రత్యామ్నాయ కూటమి సంకేతమని CNN విశ్లేషించింది. ట్రంప్ తీసుకున్న వాణిజ్య నిర్ణయాలే ఈ పరిణామాలకు కారణమని అనేక పత్రికలు విమర్శిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోందన్న కారణంతో ట్రంప్ భారీ సుంకాలు విధించడమే మోదీ, పుతిన్, జిన్పింగ్ల మధ్య మరింత దగ్గరతనానికి దారితీసిందని ఫాక్స్ news రాసింది. భారత్తో ట్రంప్ వైరం చివరికి అమెరికాకే నష్టం కలిగించొచ్చని వాషింగ్టన్ పోస్ట్ సంపాదకీయం వెలువరించింది. అలాగే వాల్ స్ట్రీట్ జర్నల్ ట్రంప్ అసాధారణ విధానాలు అమెరికాను ఒంటరితనంలోకి నెడుతున్నాయని వ్యాఖ్యానించింది. మొత్తం మీద ట్రంప్ దూకుడు వాణిజ్య విధానాలు ఆసియా శక్తుల మధ్య స్నేహాన్ని బలపరిచాయని, అమెరికా ఆధిపత్యానికి ఇది సవాల్గా మారిందని అంతర్జాతీయ విశ్లేషకులు స్పష్టంగా చెబుతున్నారు. ట్రంప్ వాణిజ్య సుంకాలు తిరగబెట్టి చివరికి అమెరికానే ఇబ్బందుల్లో పడుతోంది. మోదీ, పుతిన్, జిన్పింగ్ ఐక్యత వాషింగ్టన్కు నిద్రలేని రాత్రులు తెచ్చింది. మరోవైపు చైనా రాజధాని బీజింగ్లో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ భేటీ కూడా ఆసక్తికరంగా మారింది. ఈ సందర్భంగా భారత్ రష్యా సంబంధాలపై ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. భారత్తో రష్యా బలమైన బంధం కొనసాగించడం తమకు ఎలాంటి సమస్య కాదని షరీఫ్ స్పష్టం చేయడం విశేషం. భారత్తో రష్యా సంబంధాలను మేము గౌరవిస్తామంటూ షరీఫ్ చెప్పడం కూడా సంచలనంగా మారింది. రెండు దేశాల సంబంధాల విషయంలో తమకేం అభ్యంతరం లేదని, తమ కోసం రష్యాను కొన్ని హామీలు కోరుతున్నామని అన్నారు. పాకిస్తాన్ కూడా రష్యాతో అత్యంత బలమైన సంబంధాలను కోరుకుంటుందని షరీఫ్ చెప్పడం విశేషం. పాకిస్తాన్తో రష్యా సంబంధం బలమైన అనుబంధ దక్షిణాసియాలో శుభపరిణామమని ఆయన అన్నారు. ఇప్పటికే ట్రంప్కు నోబెల్ బహుమతికి రిఫర్ చేసిన పాకిస్తాన్ తాజాగా పుతిన్ను ఆకాశానికి ఎత్తుతోంది. మొత్తంగా రెండు పడవలపై కాళ్లు పెడుతోంది పాకిస్తాన్. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ ఓటమి 80వ వార్షికోత్సవం సందర్భంగా చైనా నిర్వహించిన భారీ సైనిక ప్రదర్శనలో షరీఫ్ పాల్గొన్నారు.
ఇద్దరు కలిస్తేనే అమెరికాకు బాక్సులు బద్దలవుతున్నాయి. మరి ముగ్గురు ప్రత్యర్థులు చేతులు కలిపితే ట్రంప్ అమెరికా చాపు చుట్టేయాల్సిందేనా అంటే అవునని చెబుతోంది America media. Putin, Modi, Jinping భేటీతో వాషింగ్టన్లో కలకలం రేగుతోంది. షాంఘై సహకార సంస్థ SCO సదస్సులో భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ల మధ్య స్నేహపూర్వక వాతావరణం ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ముగ్గురు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకోవడం, నవ్వులు పంచుకోవడం, చివరకు మోదీ పుతిన్ కారులో ప్రయాణించడం వరకు చోటు చేసుకున్నటువంటి ఈ సంఘటనలు అమెరికా మీడియాలో పెద్ద చర్చగా మారాయి. అమెరికా ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఈ ముగ్గురు నేతలు ఒక ఐక్యతను ప్రదర్శిస్తున్నారని న్యూయార్క్ టైమ్స్ వ్యాఖ్యానించింది. అమెరికా నేతృత్వంలోని ప్రపంచానికి ఇది ప్రత్యామ్నాయ కూటమి సంకేతమని CNN విశ్లేషించింది. ట్రంప్ తీసుకున్న వాణిజ్య నిర్ణయాలే ఈ పరిణామాలకు కారణమని అనేక పత్రికలు విమర్శిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోంది అన్న కారణంతో ట్రంప్ భారీ సుంకాలు విధించడమే మోదీ, పుతిన్, జిన్పింగ్ల మధ్య మరింత దగ్గరతనానికి దారితీసిందని ఫాక్స్ news రాసింది. భారత్తో ట్రంప్ వైరం చివరికి అమెరికాకే నష్టం కలిగించొచ్చని వాషింగ్టన్ పోస్ట్ సంపాదకీయం వెలువరించింది. అలాగే వాల్ స్ట్రీట్ జర్నల్ ట్రంప్ అసాధారణ విధానాలు అమెరికాను ఒంటరితనంలోకి నెడుతున్నాయని వ్యాఖ్యానించింది. మొత్తం మీద ట్రంప్ దూకుడు వాణిజ్య విధానాలు ఆసియా శక్తుల మధ్య స్నేహాన్ని బలపరిచాయని, అమెరికా ఆధిపత్యానికి ఇది సవాల్గా మారిందని అంతర్జాతీయ విశ్లేషకులు స్పష్టంగా చెప్తున్నారు. ట్రంప్ వాణిజ్య సుంకాలు తిరగబెట్టి చివరికి అమెరికానే ఇబ్బందుల్లో పడుతోంది. మోదీ, పుతిన్, జిన్పింగ్ ఐక్యత వాషింగ్టన్కు నిద్రలేని రాత్రులు తెచ్చింది.
రైట్, మోదీ, పుతిన్, జిన్పింగ్ SCO వేదికగా కలిసినటువంటి ఈ కలయిక ప్రపంచంగా అందరి దృష్టిని ఆకర్షించింది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ మూడు దేశాలు కలిసి ఏం చేయబోతున్నాయి, మరి ఈ పరిణామాలన్నింటినీ అమెరికా గమనిస్తోంది. సో అమెరికా వ్యూహం ఎలా ఉండబోతోంది, వీటన్నిటికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు మురళీ మనోహర్ గారు మనతో జాయిన్ అవుతున్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ మురళీ మనోహర్ గారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సో SCO summit ఈ వేదికగా జరిగినటువంటి ఈ త్రయం కలయిక, మోదీ, పుతిన్ అండ్ జిన్పింగ్ ఈ ముగ్గురు కూడా రిక్ దేశాల ప్రతినిధులుగా వీళ్ళు కలవడము, వీళ్ళు అక్కడ ఆప్యాయంగా ఒకరినొకరు పలకరించుకోవడము, హ్యాపీగా నవ్వులు చిందించడము, తర్వాత పుతిన్ కారులో మన మోదీని ఎక్కించుకొని SCO వేదిక వరకు తీసుకెళ్లడము, ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరంగా ప్రపంచం అంతా గమనిస్తుంది.
గుడ్ ఆఫ్టర్నూన్.
ఈ నేపథ్యంలోనే అమెరికా కూడా ఏంటి నేను విధించినటువంటి సుంకాలు నాకేమైనా బూమరాంగ్ అవుతాయా అన్నటువంటి ఒక డిఫెన్స్లో పడిపోయేటువంటి ఇదిగా మనకు కనబడతా ఉంది. సో ఓవరాల్గా అమెరికా ఎలా చూస్తుందంటారు ఈ పరిణామాల్ని?
అమెరికా ఈ పరిణామాలని, ఈ ముగ్గురిని కలపడం ఏదైతే ఇస్తుందో ఆ పుణ్యం ఏదన్నా దొరికితే అమెరికాకే లభిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కలిసే వాళ్ళు కాదు. అంటే పుతిన్ సరే మోడీ కలవడము ఆశ్చర్యం కాదు, కానీ ఏడేళ్లుగా మనకు చైనాతో సంబంధాలు లేవు, ఏడేళ్లుగా వాళ్ళు రాలేదు, మనము వెళ్ళలేదు. కనుక డోక్లాము ఈ సంఘటనలు ఇవన్నీ జరిగిన తర్వాత బార్డర్స్ లో ఇప్పటికి కూడా ఇంకా సమస్యలు పరిష్కారం కాలేదు. మనకు బార్డర్స్ పైన సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా దగ్గరికి కావడం, చైనా, భారత్ అండ్ రష్యా ముగ్గురు ఒక్కటి కావడం అనేది మొత్తం ప్రపంచాన్ని ఆకర్షించింది, నివ్వెరపోయేలా చేసింది. అమెరికానైతే నివ్వెరపోయింది, ఏంది ఇది, ఏం జరుగుతుంది అని. ముగ్గురు కలవడం ఒక ఎత్తు అయితే ఆప్యాయంగా పలకరించుకోవడం అనేది ఇంకొక వింతైనటువంటి విషయం. వాళ్ళు కలగలుపుగా తిరగడం ఏదైతే చూస్తే కళ్ళు కుట్టిన అమెరికాకు, ముఖ్యంగా ట్రంప్కైతే ఏం చేయాలనో తోచని ఒక పరిస్థితి ఏర్పడ్డది. ముగ్గురు కలవడము, మాట్లాడము, జోక్స్ వేసుకోవడము, నవ్వుకోవడము, ఇవన్నీ. ఇంకొక వైపు ఒంటరైపోయినటువంటి పాకిస్తాన్ అధ్యక్షుడు షహబాజ్ షరీఫ్ ఓ పక్కన మూలకు నిలబడి ఉండడము, ఇవన్నీ ఈ దృశ్యాలు ప్రపంచాన్ని ఆకర్షించినాయి. వింతగా చూస్తున్నారు, ఏమవుతుంది అసలు, ఇది ఒక ప్రపంచ వేదిక, ఈ వేదిక జరుగుతున్న ఈ నాటకం ఏంటి అసలు, ఇది దీని పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ఒక ఊహించలేనటువంటి విషయం. అమెరికా ఆధిపత్యానికి ఇది ఈ ఐక్యత ఏదైతుందో ఇది సవాలు విసురుతుంది. ఈ ముగ్గురి యొక్క ఐక్యత అమెరికా ఆధిపత్యాన్ని ప్రశ్నించే విధంగా ఉంది. కనుక మొత్తము నివ్వెరపోయి చూడము, ట్రంప్ కు వ్యతిరేకత పెరిగింది దీని కారణంగా. అరే ఊరికే ఉన్నావు, ఊరికే ఉండొచ్చు కదా, వాళ్ళనంతా ఎందుకు కలుపుతీవి, నీ యొక్క దూకుడు తనం కారణంగా, శృతిమించిన నీ వ్యవహారం కారణంగా ఈరోజు ప్రపంచం యొక్క ఈక్వేషన్స్ మారిపోయినాయి, దేశాల యొక్క ఈక్వేషన్స్ మారిపోయినాయి.
ఇప్పుడు ఆ దేశ పత్రికలే న్యూయార్క్ టైమ్స్ నుంచి CNN, Fox News, Wall Street Journal అన్నీ కూడా ఏకిపారేస్తున్నాయి ట్రంప్ని.
ఏషియాలో మూడు బలమైన దేశాలు ఈ అన్ని
బుద్ధుండా నీకు, ఇలాంటి పని చేసావు, ఇప్పుడు చూడు ఏం చేస్తావు, ఇంకా వాళ్ళందరూ కలిసిపోయారు, నువ్వు ఒంటరివాడు అయిపోతావు అన్నట్టుగా పిచ్చిగా ట్రంప్ని తిడుతున్నటువంటి పరిస్థితి.
ఎస్ సిఎన్ఎన్ అసలు ఈ ప్రత్యామ్నాయ కూటమిని ఒకటి ట్రంప్ తయారు చేశారు. అమెరికాకు ఒక ప్రత్యామ్నాయ కూటమిని ఎవరు తయారు చేశారు అంటే ట్రంప్ తయారు చేశారు. ట్రంప్ కి ఆ క్రెడిట్ లభిస్తుంది అని సిఎన్ఎన్ దీనిపైన వ్యాఖ్యానించింది. పుంకాలు పుంకాలుగా వ్యాసాలు రాసింది. దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని కూడా పత్రికలన్నీ రాశాయి. అమెరికాలో ఉన్న పత్రికలన్నీ నెగటివ్ గా రాశాయి. ఫాక్స్ న్యూస్ లాంటి వాళ్ళు ముగ్గురిని దగ్గరికి చేశావు నువ్వు, నీ సుంకాల యొక్క శృతిమించిన దీని కారణంగానే ఇదంతా జరిగింది అని తిట్టడం మొదలుపెట్టాయి. వాషింగ్టన్ పోస్ట్ అయితే ఇది అమెరికాకే నష్టం, మీరు చేసినటువంటి విషయం ఏదైతే ఉందో ఇది ఎవరికో కాదు, మీ సుంకాల వల్ల లాభం కాదు, జరగబోయేది నష్టం అని చెప్పేసి సంపాదకీయమే రాసేసింది. ఇలా పత్రికలు అన్ని టాప్ పేపర్స్ అన్ని కూడా, వాల్ స్ట్రీట్ జర్నల్ కూడా ట్రంప్ను ఇవి అసాధారణమైనటువంటి ఇది ముగ్గురు ఒక్కటిగా కావడము, దీంతో అమెరికా ఒంటరైపోయింది. మీరు చేసినటువంటి దూకుడుతనం కారణంగా జరిగింది ఏంటి అంటే అమెరికా ఈ భూమి పైన, ఈ భూగోళం పైన ఒంటరైపోయింది కదా అనేటువంటి వాపోయింది వాల్ స్ట్రీట్ జర్నల్ అయితే. ఓ రకంగా చెప్పాలంటే ట్రంప్కు నిద్ర లేకుండా చేసింది. ఇప్పటికి కూడా ఆయన ఊహించుకోలేకపోతున్నాడు ఇవన్నీ ఎక్కడ ఏ దిశగా వెళ్తున్నాం మనము అని. రష్యా మొత్తం ఒక్కటి చేయగలిగింది అమెరికా ఈరోజు, చెడు మంచో చెడో కానీ ఏషియాను ఒక్కటి చేయగలిగినటువంటి క్రెడిట్ మాత్రం ట్రంప్కు దక్కుతుంది. అందుకని మొన్న జరిగినటువంటి ఎస్సీఓ సమావేశం ఏదైతుందో ఇది మొత్తం ప్రపంచం యొక్క ఈక్వేషన్స్ మార్చినటువంటి భేటీ, ముగ్గురి యొక్క భేటీ మాత్రం ఇది అసాధారణమైనటువంటి భేటీ. భవిష్యత్తు ప్రపంచ వేదిక పైన జరిగే రాజకీయాల యొక్క భవిష్యత్తు దిశను మార్చినట్టు అయిపోయింది ఒకసారి.
ఇప్పుడు ట్రంప్ చూస్తే ట్రంప్ విధానాలు రెంటికి చెడ్డ రేవడిలా కనబడుతున్నాయి.
అయినప్పటికీ కూడా
ఇటువైపు చూస్తే మిత్రదేశంగా ఉన్నటువంటి భారత్తో వైరం పెట్టుకుని శత్రుదేశంగా మార్చుకున్నాడు. అలాగే సొంత దేశంలో అటు ప్రజల నుంచి కూడా నిరసన వ్యక్తం అవుతూ ఉంది. అక్కడ జేడీ వాన్స్ అయితే ఏదో ఒక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఆ నెక్స్ట్ అయితే నేను అధ్యక్ష పదవిని వరించడానికి సిద్ధంగా ఉన్నాను అని ఆయన చెప్తూ ఉన్నాడు. సో ఇవన్నీ ఎలా చూడాలంటారు?
ఎవరికి వాళ్ళు ఇంకా మేమే నెక్స్ట్ అధ్యక్షులు అన్నట్టుగా అయిపోయింది.
అవును
ఇంకోటి, ఆయన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క రేటింగ్ పూర్తిగా పడిపోయిందమ్మా. ఇప్పుడు ఆయనకున్న పాపులారిటీ రేట్ ఏదైతే ఉందో అది ఒక్కసారిగా పడిపోవడం ప్రారంభమైపోయింది. ఇప్పుడు నిజంగా కూడా పూర్తి కాలం ఆయన పవర్ లో ఉంటాడు అనేది చాలా డౌట్ఫుల్, అందరూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కనుక అమెరికా కోరి కష్టాలు, దీన్ని ఏమంటాం, ఇన్వైటింగ్ ట్రబుల్స్ అంటాం ఇంగ్లీష్ లో. ఆ విధంగా ట్రంప్ is inviting troubles, ఇంకెవరో కాదు, ఈ తప్పిదాలన్నీ తనను తాను కోరి కష్టాలు తెచ్చుకున్నట్టుగా కనిపిస్తుంది. కనుక నాకైతే ఒక తమాషా లాగా అనిపించింది ఇదంతా టీవీలో చూస్తూ ఉంటే. అన్నిటికన్నా ఒక రెండు విషయాలు, రెండు ఘట్టాలు మనం మర్చిపోలేము. ఒకటి, పుతిన్ మోడీ కొరకు ఎదురు చూడడము, 10 నిమిషాలు వెయిట్ చేయడము, కారులో కూర్చొని ఇద్దరు అట్లా కారులో షికారు వెళ్ళినట్టుగా అనిపించింది ఇద్దరు కూడా.
అవును.
ఏం మాట్లాడుకున్నారనే విషయాలు బయటికి రాలేదు, కానీ తప్పకుండా ఏదో ఒకటి జరిగి ఉంటుంది. తప్పకుండా పుతిన్ అంటే రష్యా మన సంబంధాలు మరింత స్ట్రెంగ్తన్ అవుతాయి దాని కారణంగా. అలా వెళ్ళడం వల్ల ఏమవుతుంది అని అనుకోవచ్చు మనం, కానీ కాదు, ఇద్దరు అధ్యక్షులు అలా ప్రైవేట్ గా మాట్లాడుకోవడం వల్ల చాలా జరుగుతుంది, చాలా పరిణామాలు ఉంటాయి.
అలాగే జిన్పింగ్ కూడా మోదీ కోసం కారు పంపించారు. ఈలోగా వీళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళారు. సో అంత బలపడుతూ ఉంది స్నేహం. నిజంగా మీరు అన్నట్టుగా ఇది ఏదైతే ఉందో వీళ్ళ ముగ్గురిని కలపడం అనేది ఆ క్రెడిట్ ఖచ్చితంగా ట్రంప్కే వస్తుంది. ఆయన వేలితో ఆయన కన్నును పొడుచుకున్నట్టుగా ఆయన సుంకాలు పెంచడం ఏంటో, ఈ మూడు దేశాలు స్నేహపూర్వకంగా వీళ్ళు బలపడడం ఏంటో, వీళ్ళు ముగ్గురు కలిసి మళ్ళీ అమెరికా పైన యుద్ధం ప్రకటించడం ఏంటో. లైక్ యుద్ధం అంటే అదే టారిఫ్లు నువ్వు ఎన్నైనా విధించుకో, మేము don't care అన్నట్టుగా ఉంటాము, మా వాణిజ్యం మేము చేసుకుంటా ఉంటాము అని ధిక్కరించినట్టుగా చూడడం.
ఎస్ ఎస్ అంటే దేశాల యొక్క సంబంధాలు ఎవరి ఒత్తిడితో నిలబడేవి కావు, అవి స్నేహపూర్వకంగా చేయాల్సిందే. కానీ ఆధిపత్యంతో మీరు ఇలాంటి నిర్ణయాలు చేయడానికి వీల్లేదనేటువంటి సంకేతం జిన్పింగ్ కూడా చాలా గట్టిగా మాట్లాడాడు. దాంతో అమెరికా తగ్గక తప్పదు. అన్నిటికన్నా నేను దీంట్లో రెండో విషయం ఏంటంటే, జిన్పింగ్ మోడీని ఆహ్వానించారు. ఏది, ఈ ప్రపంచ యుద్ధం యొక్క వేడుకలు నెక్స్ట్ తర్వాత జరిగినటువంటి వేడుకలు, యుద్ధ వేడుకలు, ప్రపంచ యుద్ధంలో జపాన్ ఓడిపోయిన సందర్భంగా 8వ వార్షికోత్సవం, 80వ వార్షికోత్సవం జరిగాయి.
ఎస్సీఓ ఓడి 80.
దానికి మోడీని ఆహ్వానించారు, కానీ మోడీ సున్నితంగా తిరస్కరించారు, మోడీ వెళ్ళలేదు. ఇది అసలైనటువంటి రాజకీయం, మనం మర్చిపోకూడని రాజకీయం ఏమంటే, మోడీ గారు ఎందుకు వెళ్ళలేదు, జిన్పింగ్ గారు సొంతంగా ఆహ్వానం పంపినప్పటికీ అఫీషియల్ గా లెటర్ ఉంది, కానీ వారు వెళ్ళలేదు. ఇది ఏంది అంటే, ఇప్పటికి కూడా ఏ రోజు కూడా అంటే మనం చైనాను నమ్మలేము. చైనా ఎప్పుడైనా మనం ఊహించని రీతిలో ద్రోహం చేసేటువంటి అలవాటు చైనాకు ఉంది. ఇప్పటికీ మనకు బార్డర్స్ లో చైనాతో సమస్యలు ఉన్నాయి. మన బార్డర్ ఇష్యూస్ క్లోజ్ కాలేదు. పైగా చైనా పసిఫిక్ సముద్రంలో తన ఆధిపత్యం కొరకు ఒక గట్టి ప్రయత్నం అక్కడ చేస్తూ ఉంది. చైనా చుట్టుపక్కల అన్ని దేశాలకు, పాకిస్తాన్ కు తన ఆయుధాలను ఇస్తుంది, లేకపోతే బంగ్లాదేశ్ ను తన స్వాధీనంలో ఉంచుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. మనకు చుట్టూ ఉన్నటువంటి అనేక దేశాలను చైనా తను ఎప్పటికప్పుడు అలాగే సిల్క్ రోడ్ ద్వారా కూడా మనకి ఇబ్బందులు కలిగిస్తుంది. అలా చైనాతో మనకు సమస్యలు తీరలేదు, ఒక్కటి కూడా తీరలేదు ఇప్పటికి కూడా, ఇంకా చాలా టైం పడుతుంది. అందుకని ఒక సంకేతం ఏమి ఇచ్చారంటే, ఇంతగా ముగ్గురు కలిసినా కూడా మన కేవలం ఇది వాణిజ్య సంబంధాలు మాత్రమే కానీ పూర్తి స్థాయిలో మన అటువంటి చైనాతో మనం కలిసేంత సంబంధాలు లేవు అనే విషయం చెప్పినట్టు అయింది. రెండవది, దీంట్లో జపాన్ అవమానపడుతుంది, జపాన్ ఓటమిని సెలబ్రేట్ చేసినట్టుగా అవుతుంది. జపాన్ మొన్ననే వెళ్ళొచ్చారు మోడీ గారు. వెళ్ళి రావడం వల్ల జపాన్ తో మనకు చాలా పెట్టుబడులు రాబోతున్నాయి. ఇప్పటికే 6 లక్షల కోట్ల ఇది ఒప్పందాలు అయిపోయాయి. ఇంకా చాలా పెద్ద ఎత్తున మనము ఆహ్వానిస్తున్నాము, వాళ్ళు వస్తున్నారు కూడా. జపాన్ ఇక్కడికి వస్తుంది కనుక టెక్నాలజీ విషయంలో జపాన్ మనకు చాలా సహకరించే అవకాశం ఉంది. అలాంటి సందర్భంలో జపాన్కు రాంగ్ ఇది మెసేజ్ ఇవ్వకూడదు. అందుకని మోడీ గారు చాలా తెలివైనటువంటి నిర్ణయం చేశారు. ఇది ఒక్కటే కాదమ్మా, అమెరికా కూడా ఒక మంచి సందేశం ఇచ్చారు. ఇలా మేము ముగ్గురం కలిసాము, ఆడుతూ పాడుతూ తిరిగాము, కారులో షికారు చేశాము, అంత మాత్రాన చైనాతో మేము ఎంత ఉండాలో అంతే ఉంటాము, కనుక మీతో మిత్రత్వం ఇప్పుడు ఇంకా పూర్తి కాలేదు, చూడండి, ఆలోచించుకోండి, మన యొక్క ఫ్రెండ్షిప్ ను కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎప్పటికైనా మనము ఒక నియంత దేశం, అది కమ్యూనిస్టు దేశం చైనా, కనుక దాన్ని మేము నమ్మలేము. మాకు సహజమైనటువంటి మిత్రులు మీరే, మీరంతా డెమోక్రసీ నమ్మినటువంటి వాళ్ళు, కనుక మనం కలిసి ముందుకు ప్రయాణం చేయాల్సింది ఉంది, కానీ మీరే తప్పుటడుగులు వేశారు అనేటువంటి ఒక మంచి మెసేజ్. ఎందుకంటే మనకు నాటోలో వీటిల్లో ఎప్పుడు కూడా వీటో పవర్స్ మనకు వ్యతిరేకంగా ఉపయోగించింది చైనానే, ఇంకెవరు ఉపయోగించలేదు. ఈవెన్ టెర్రరిస్టుల విషయంలో కూడా మనకు ఐక్యరాజ్య సమితిలో వీటిల్లో మనకెప్పుడు ఎనిమీగా నెగిటివ్ గా ఉండేది చైనా. కనుక ఈ టెర్రరిస్టులను, టెర్రరిజాన్ని ఆపడంలో వేటిల్లో చైనా మనకు సహకరించలేదు.
Yeah.
కనుక ఇప్పటికిప్పుడు ఏమో అయిపోయింది, ఇంకా చైనాతో మనం మన బంధం ఇదవుతుంది అని అనుకోవడానికి వీల్లేదు. అందుకే చైనా మిలిటరీ యొక్క ప్రదర్శనలు ఏవైతే జరిగాయో వాటిని మనము సమర్థించలేదు. ఎందుకంటే యుద్ధాలు, ఆయుధాలు, లేకపోతే ఇవన్నీ కూడా ఈ సంబంధాలు మన చైనాతో లేవు.
పైగా వ్యతిరేకత ఉంది. ఆ విషయం వచ్చేసరికి వంగతోట కాడ కుదరదు అనేటువంటి విషయము స్పష్టం చేశారు మోడీజీ, ప్రపంచానికే స్పష్టం చేశారు. ఇది భారత్ యొక్క ఒక అద్భుతమైనటువంటి స్టాండ్ అమ్మా.
యా,
ఇది భారతదేశం యొక్క స్టాండ్. ఎంత ఉంటాలో మన లిమిట్స్ లో మనం ఉంటాము, కానీ అలా అని ఎవరికీ లొంగిపోము. సుంకాలు కాదు కదా, ఇంకేది వచ్చి మీద పడ్డా సరే మేము నిలకడగా నిలబడతాము అనేది. మిగతా ఎన్ని దేశాలు తగ్గాయి, తలొగ్గాయి, అమెరికా యొక్క సుంకాలకు భయపడ్డాయి, మాట్లాడాయి, లేకపోతే ఎంతో అంత సర్దుకున్నాయి.
అవును,
కానీ మనం ఒక్కరం మాత్రమే చాలా ఫర్మ్గా నిలబడ్డాం, కనుక తల ఎత్తుకొని నిలబడ్డాం మనం.
యా,
కనుక ఈ విషయంలో మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో, నేను ముఖ్యంగా ముగ్గురు కలవడం ఎంత మనం ఆనందంగా ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నామో, ఈ ఉత్సవాలకు మోడీ గారు వెళ్ళకపోవడం కూడా చాలా చాలా గొప్ప సంకేతాన్ని మనం ఇచ్చాం ప్రపంచానికి. మనం ఎప్పటి నుంచి కూడా అలీన దేశాల విషయంలో నెహ్రూ గారు చేసిన పాలసీని ఏదైతుందో, ఇప్పటికి కూడా మనం వాళ్ళ యొక్క గ్రూపిజంలోకి వెళ్లకుండా అలీనంగా ఉంటూ దూరంగా ఉంటూనే అందరితో స్నేహాన్ని కోరుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి దీన్ని ప్రదర్శించారు మోడీ గారు.
ఎస్. ఎటు నుంచి మనతో మిత్రత్వం లేదు, 7 ఏళ్ల నుంచి అసలు మనకు సత్సంబంధాలు లేనటువంటిది ఇప్పుడు సడన్ గా అవసరార్థం వచ్చినటువంటి ఫ్రెండ్షిప్ గానే మనం చూడాలి చైనాతో.
అవసరం
అండ్ మనము రష్యాతో మనకి ముందు నుంచి కూడా మంచి మిత్రత్వం ఉంది, సహాయ సహకారాలు కూడా అదే రేంజ్ లో మనం జరుపుకుంటూ ఉన్నాము.
అంతే అంతే
అయితే ఇక్కడ మీరు అన్నట్టుగా మోడీ ఈ చైనాలో జరిగినటువంటి మిలిటరీ పరేడ్కి వెళ్ళలేదు, కానీ పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ అక్కడికి వెళ్ళాడు, ఈ ఉత్సవాల్లో పాల్గొన్నాడు. అంతేకాకుండా రష్యాతో భారత్ చేస్తున్నటువంటి మైత్రి వాణిజ్యానికి ఆయన అంగీకారం తెలుపుతూనే మాకు కూడా రష్యాతో సత్సంబంధాలు నెరపాలని ఉంది అని అనడం ఇక్కడ చాలా హైలైట్ గా చెప్పుకోవాలి మనం.
అవునవును. అయితే ఆయన ఇంతవరకు అమెరికాతోనే మా స్నేహం అన్నట్టుగా ఉండి, ఇప్పుడు మొదటిసారి ఏంటంటే మాకు సమస్య లేదు, పుతిన్ రష్యా అండ్ ఇండియా యొక్క సంబంధాలను మేమేమి వ్యతిరేకించము, మాకేం సమస్య కాదు, కానీ మేము గౌరవిస్తాం కూడా దాన్ని, అభ్యంతరం కూడా లేదు, కానీ మేము కూడా రష్యాతో సంబంధాలను పెట్టుకోవాలనుకుంటున్నాము, పుతిన్ గారితో మేము ఎంతో ఆశావంగా ఉన్నాం అనేటువంటి మొత్తానికి మొదటిసారి రష్యాను కూడా ఆయన పొగుడుతూ మాట్లాడాడు, రష్యాతో సంబంధం పెట్టుకోవాలన్నట్టుగా మాట్లాడాడు. సరే, ఆయన పాలిటిక్స్ అది అవసరం కూడా, కానీ ఇప్పట్లోనే రష్యాతో దగ్గర అవడం అనేది ఇది సాధ్యం కానటువంటి విషయం పాకిస్తాన్కు. మొదటి నుంచి కూడా పాకిస్తాన్లో జరిగిన అనేక యుద్ధాల్లో రష్యా బహిరంగంగా మనతో ఉన్నది, మనకు ఆర్థిక ఏది ఆర్మీ సహాయం చేసింది, వెపన్స్ పంపించింది, నేవీ సంబంధించినటువంటి యుద్ధ నౌకలు మనకు పంపించింది రష్యా, మనకు అండగా నిలబడ్డది అన్ని యుద్ధాల్లో. అలాగే అమెరికా పాకిస్తాన్తో నిలబడ్డది. ఇదంతా చరిత్ర, అంత ఈజీగా మనం చరిత్రను కొట్టేయలేము. కనుక షహబాజ్ ఏది కోరుకున్నప్పటికీ రష్యాతో స్నేహం కోరుకున్నా, చైనాతో కోరుకున్నా అదేం తప్పు కాదు. ఆయన తన దేశం వైపు నుంచి ఆయన ఆలోచించ ఉండవచ్చు, కానీ అక్కడ అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే ఏ ఆదరణ లేకుండా, ఎవరు పలకరించేవాళ్ళు లేకుండా ఒంటరైపోయి ఒక మూల నిలబడి ఈ ముగ్గురు యొక్క కలయికను చూస్తూ నిలబడిపోవడం అనేది పాపం దీనంగా అనిపించింది పాకిస్తాన్ అధ్యక్షుడే.
అంటే ఈ షెబాజ్ షరీఫ్ ఈ డబుల్ స్టాండర్డ్ ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అటు అమెరికా అధ్యక్షుడితో భేటీ అవుతాడు అక్కడికి వెళ్ళి, తర్వాత ఆయనకి నోబెల్ పీస్ రావాలి అని అంటాడు, ఎందుకంటే యుద్ధాలను ఆపేస్తున్నాడు ఈయన, అసలు మొత్తం అంతా ప్రపంచ శాంతి కాముకుడు అని చెప్పేసి ఆయనకి నోబెల్ ప్రైజ్ రావాలని అటు అంటాడు. ఇప్పుడేమో ఇటు రష్యాతో నాకు సత్సంబంధాలు కావాలి అని అంటాడు. అమెరికా రష్యాతో మనము వాణిజ్య సంబంధాలు ఉన్నాయని చెప్పి మన పైన సుంకాలు విధించినటువంటి అమెరికాతో స్నేహంగా ఉంటూ మళ్ళీ ఇప్పుడు రష్యాతో నాకు సంబంధాలు కావాలి అనేటువంటి ఈ డబుల్ స్టాండర్డ్, అంటే రెండు పడవల మీద కాళ్ళు పెట్టి నడుస్తానంటాడు.
అంటే ఇప్పుడు ఒక బలహీనమైన దేశం ఎలా చూస్తారు బలమైన దేశాలు, ఆ పరిస్థితి పాకిస్తాన్కు ఉంది. మనకు పాకిస్తాన్కు చాలా తేడా. మనము ఏదైనా ఇవ్వగలుగుతాం అమెరికాకు ఈరోజు, లేదా రష్యాకి ఏదైనా, రష్యా ఆయిల్ మొత్తం మనం కొనడం వల్ల ఈరోజు ఆర్థిక స్థితి రష్యాది బాగుంది. కనుక మనకు అమెరికా పాకిస్తాన్కు పోలిక లేదు. పాపం పాకిస్తాన్ అందుకే అందరికీ బాంచను దొర అనే పద్ధతిలో ఉంటుంది. రష్యా అయినా చైనా అయినా వాళ్ళకు మస్కా కొడుతూ వాళ్ళకి చెప్పినవి చేస్తూ వాళ్ళ స్థావరాలను పాకిస్తాన్లో పెట్టుకోవడానికి, వాళ్ళ యొక్క ఆర్మీ స్థావరాలను పెట్టుకోవడానికి అన్ని అవకాశాలు ఇచ్చింది పాకిస్తాన్. కనుక ఈ ఏషియాలో అమెరికాకు ఎక్కడ ఇంత ఒక నేల, 4 అడుగుల నేల దొరుకుతుంది ఈజీగా అంటే పాకిస్తాన్లో దొరుకుతుంది. పాకిస్తాన్లో ఎవరికైనా దొరుకుతుంది, టెర్రరిస్ట్లో కూడా దొరుకుతుంది. చైనా కావాలంటే చైనాకు రోడ్లు వేసుకోవచ్చు, ఇంకేమన్నా చేసుకోవచ్చు. రండి, అందరూ రండి, మాకు సహాయం చేయండి, అంతే, మేము ఇలా అడుక్కు తింటూ ఉంటాం. ఇలాంటి పరిస్థితి పాకిస్తాన్కు ఉంది. కనుక తప్పదు, పుతిన్ పొగడక తప్పదు, అందరికీ పొగడక తప్పదు. వాళ్ళకు వేరే అంతకన్నా వాళ్ళు చేయగలిగింది పొగడ్తలు మాత్రమే ఇవ్వగలుగుతారు. కనుక ఒక బలహీన దేశం యొక్క పరిస్థితి ఆ విధంగానే ఉంటుంది. కనుక మనం దాంతో ఎక్కడ కూడా మనం కంపేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. జాలి చూపించాలి వాళ్ళపైన, అంతకన్నా చేయాల్సింది లేదు. కానీ మనం మాత్రం ఈరోజు సగర్వంగా కాలరెత్తుకొని తలెత్తుకొని నిలబడేటువంటి ఒక ఇంటర్నేషనల్ దీంట్లో స్టాండర్డ్స్ లో మనము మెయింటైన్ చేస్తున్నాము. అన్ని దేశాలతో చైనా కూడా ఎక్కడ తలొగ్గలేదు, ఎంత సంబంధాలు పెట్టుకున్నామో అంతే పెట్టుకున్నాము. ఆ విధంగా దేశము ముందుకెళ్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా
సో ఇప్పుడు చైనాతో మనం పెట్టుకున్నటువంటి మైత్రి వల్ల మనకి ఏవైతే సరిహద్దు వివాదాలు ఉన్నాయో చైనాతో, అవేమైనా కొలిక్కొచ్చేటువంటి అవకాశం ఉందంటారా? ఇన్ కేస్ రష్యా కూడా ఏమైనా మధ్యవర్తిత్వం వహించి ఈ సరిహద్దు వివాదాన్ని పరిష్కరించేటువంటి ఆలోచన ఏమైనా చేస్తుందంటారా?
అవకాశం ఉంటుంది. ఎందుకంటే రష్యా ఒక మీడియేట్ చేస్తే కొద్దిగా అవకాశం ఉంటుంది. కానీ చైనా యొక్క పాలసీ అది ఏంటంటే పక్క కంట్రీస్ తో ఎప్పుడు బార్డర్ డిస్ప్యూట్ అలా పెండింగ్ లో పెట్టి అందులో నుంచి బార్గెయిన్ చేస్తుంటాను ఎప్పుడు కూడా. దాన్ని ఎప్పుడు పరిష్కరించదు శాశ్వతంగా. కావాలనుకుంటే ఎంతసేపు అండి కూర్చుంటే పరిష్కారం కాని విషయాలు ఏం కావు అవన్నీ కూడా. ఇంటెన్షనల్ గానే తను అది పాలసీగా పెట్టుకున్న తాను.
పెట్టుకుని అప్పుడప్పుడు అది చూయిస్తూ బార్గెయిన్ చేయడము లేకపోతే ఇది చేయడము, ఇది అది ఒక పద్ధతి. కానీ అవకాశం ఉంది. స్టాండ్ స్టిల్ గా ఉండే కన్నా ఇప్పుడు ఇలా కలవడం వల్ల ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనము ఏంటంటే బార్డర్ లో డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే చాలు, చాలా పనులు చేసుకోగలుగుతాం మనం. పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, వాళ్ళకు ఉంటుంది, మనకు ఉంటుంది. మనం చెయ్యము కానీ వాళ్ళు చేస్తూ ఉంటారు, కావాలని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అది మానుకుంటే చాలు చైనా మనకు, మనం ఆర్థికంగా మన దృష్టి ఇంకో వైపు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాంటి అవకాశం పెరుగుతుంది తప్పకుండా. ఒక సాఫ్ట్ కార్నర్ పెరుగుతుంది కనుక ప్రతిసారి గిల్లి గజ్జాలు పెట్టుకునేటువంటి అవసరం చైనాకు ఉండకపోవచ్చు. రష్యా ఆ విషయంలో మీడియేట్ చేయగలుగుతుంది, తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగ కనుక తప్పకుండా ఇది మనకు లాభమే కానీ నష్టం కాదు.
అయితే భారత్ మూడవ ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదగటానికి ఇప్పుడు ఈ దేశాల మిత్రత్వము, ఈ దేశాలతో మనం జరిపేటువంటి వాణిజ్యము ఎంతవరకు మనకు హెల్ప్ఫుల్ అవుతాయంటారు?
అంటే ఇది ఒత్తిడి నిర్మాణం చేస్తుంది కనుక తప్పకుండా అమెరికా కూడా అందరూ ఆశిస్తున్నారు. ఇంకా ఈ వాణిజ్య సంబంధాలు ఏవైతే సుంకాల విషయంలో అమెరికా కూడా తగ్గొచ్చు అని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది ప్రపంచానికి మేలవుతుంది, మన ఒక్కరికే కాదు. ఇప్పుడు హైయెస్ట్ టారిఫ్ మనమే కదండి ఇప్పుడు ఫేస్ చేస్తున్నది. ఇది అనూహ్యంగా ఉంది, అందరూ అనుకుంటున్నారు ఇంతగా ఏంది 50% ఏంది, 25 అన్నారు, మళ్ళీ 25 ఏంది, రష్యాతో ఆయిల్ కొన్నందుకే అని ఊరికే ఒక మిషా అది మాత్రం. ఎందుకంటే అసలు యూరోపియన్ యూనియన్ మొత్తం రష్యాతోనే కొంటుంది, గ్యాస్ కొంటుంది, చైనా మనకన్నా ఎక్కువ కొంటుంది. అయినా సరే మనల్ని ఎక్కువ నిందించడము, మనమే అనపైనే అత్యధికంగా, చైనా కన్నా అత్యధికంగా 35% కూడా లేదు మనకు 50% టారిఫ్ వేయడం, ఇదంతా తప్పు అనే ఈ వాదన, ట్రంప్ వాదన తప్పు అని ప్రపంచం అంగీకరిస్తుంది ఇప్పుడు. కనుక ట్రంప్ ఒక ఈగో సమస్య కోసం ఇవన్నీ చేస్తున్నాడు. తాను నోబెల్ తనను మనము ప్రపోజ్ చేయలేదు ఇండియా అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. ట్రంప్కి ఏం కావాలి అంటే నోబెల్ కావాలి, ఎవరన్నా బయట ఎవరు తయారు చేసి ఇచ్చినా పర్వాలేదు. ఇంత పిచ్చిగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనుక అమెరికా యొక్క పరువు పోతుంది. అమెరికా చాలా వరీడ్గా ఉంది. ఎందుకు ఇలా అంటే అమెరికా ఒక డిగ్నిఫైడ్ దేశం, డీసెంట్ గా ఉండేటువంటి బలమైన దేశం అయినప్పటికీ కూడా ఇంత పిచ్చిగా ఎప్పుడు అమెరికా వ్యవహరించలేదు, ఏ ప్రెసిడెంట్ ఇలా వ్యవహరించలేదు. కనుక entire America population, people of America చాలా వరీడ్ గా ఉన్నారు. అందుకే ఆ రేటింగ్ పడిపోవడం, అంత ఘోరంగా పడిపోవడం. వెంటనే నేను అనుకుంటాను తప్పకుండా వాళ్ళ పార్టీ కూడా చర్యలు తీసుకుంటుంది, ఏదో ఒకటైతే జరిగి తీరుతుంది. ఇది ఎంతో ఎక్కువ కాలం ఉండేది ఏం కాదు.
Right, thank you sir, thank you Murali Manohar garu.
Right right.
ఇది ఇవాళ special debate. Stay tuned to Raj News.